నమస్తే, నేను సిరి. ఎప్పుడైతే అమెరికాలో ట్రంప్ ఎన్నికయ్యాడో అప్పటి నుంచి వెళ్ళి కూడా చాలామంది గుండెల్లో గుబులు అయితే స్టార్ట్ అయిపోయింది. మరీ ముఖ్యంగా భారతీయుల గుండెల్లో కూడా గుబులు స్టార్ట్ అయిపోయింది. అసలు ఎందుకు ఈ ట్రంప్ అంటే ఇంత భయం వేస్తుంది, ఆయన తీసుకున్న నిర్ణయాల వల్ల ఎందుకు ఇంత భయపడుతున్నారు అన్న అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ jagdev గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మ.
సార్, ట్రంప్ గారు తీసుకుంటున్న నిర్ణయాల వల్ల అందరికీ భయం వేస్తుంది, గుండెలు జారిపోతున్నాయి అన్నట్టుగా. అండ్ మరీ ముఖ్యంగా మాట్లాడుకుంటే మన భారతీయుల్లో అయితే చాలా వరకు సఫర్ అవుతున్నారు అన్నట్టు కూడా ఒక వార్త అయితే సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. సో ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందంటారు సార్?
వాస్తవం ఉందో లేదో కానీ భయపడుతున్నారు, కొంచెం కలవరపడుతున్నారు. ఇప్పుడు సింపుల్ అమ్మా, తెలంగాణ ఇష్యూ వచ్చినప్పుడు కూడా అట్లాగే జరిగిందిగా. అంటే అప్పుడెప్పుడో డెబ్బై రెండులో బీభత్సంగా జరిగింది, కానీ మొన్న రెండు వేల తొమ్మిది తర్వాత జరిగిన ఉద్యమం కొంచెం అవుట్కట్స్లో ఎల్బీ నగర్ దగ్గర కొంచెం స్థానికేతరులకి ఎస్పెషల్లీ ఆంధ్రుల మీద కొంత దాడులు జరగడము, ప్రతిఘటించడం జరిగాయి. బయట కొన్ని న్యూస్కి రాలేదు కానీ సో సర్వసాధారణ కదా. ఇప్పుడు తెలంగాణ ఎందుకు కొట్లాడారు? స్థానికేతరులకి ప్రాధాన్యత, ఉద్యోగాలు కాకుండా ముందు సొంత మన వాళ్ళకి ఇచ్చుకోవాలి అని.
అవును సార్,
అలాగే అక్కడ కూడా అదే సింపుల్ లాజిక్. ఆయన కూడా ఆ సెంటిమెంట్తో గెలిచాడు కదా. ఇక్కడ కేసీఆర్ గారు ఏ సెంటిమెంట్తో గెలిచారు, అక్కడ ట్రంప్ కూడా అమెరికా సిటిజన్షిప్ అనే సెంటిమెంట్ మీదే గెలుచుకొచ్చాడు.
మేక్ ఇన్ అమెరికా లాగా
గెలుచుకొచ్చినప్పుడు ఆ ఆ సెంటిమెంట్ గెలుచుకునేటప్పుడు మరి దాన్ని అమలు చేయాలిగా. సో అమలు చేయాలి కాబట్టి ఒక్కొక్కటిగా స్టార్ట్ చేశాడు ఆయన.
రైట్.
స్టార్ట్ చేసేసరికి ఎవరైతే ఆ ముందు ఎంఎస్ చేయడానికి వెళ్ళి మెల్లగా అక్కడ కుదురుకొని ఆ తర్వాత గ్రీన్ కార్డ్ పెర్మిషన్ పెర్మిట్ పెడితే, ఓహో green card permission application apply చేశాడు కాబట్టి వీడికి ఒక సంవత్సరంన్నర వరకు పెర్మిషన్, అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు ఛాన్స్. లేదా ఎంఎస్ చేయడానికి వచ్చాడు కాబట్టి ఆ విద్యార్థిగా ఓకే హెచ్ వన్ వీసా. ఆ తర్వాత ఇప్పుడు కొంతమంది ఆల్రెడీ హెచ్ వన్ వీసా మీద వెళ్ళిన భర్తలు వెళ్తే వాళ్ళకి లింక్ పెట్టుకొని భార్యలు వెళ్ళిపోవడం, భార్యలు వెళ్తే భర్తలు లింక్ పెట్టుకొని వెళ్ళిపోవడం. ఎందుకంటే నాకు తెలిసిన మిత్రుడు మ్యాక్సిమం భర్తలు వెళ్తే భార్యలు వెళ్ళిపోయేవారు. ఇక్కడ నాకు తెలిసిన ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, ఆయన ఏంటంటే భార్య ముందు వెళ్తే దాని లింకప్ గా భర్త కూడా వెళ్ళిపోయాడు పిల్లలు తీసుకొని, నా స్పౌజ్ లెక్క. సో అట్లా వీళ్ళందరూ కూడా వాళ్ళు మెల్లగా గ్రీన్ కార్డ్ హోల్డర్ అవ్వడం, అక్కడ అమెరికన్ సిటిజన్షిప్ అవ్వడము, చూసే వాళ్ళకి ఎలా ఉంటుంది, ఏమో వీడు ఎక్కడి నుంచి వచ్చి మా దగ్గర భలే సెట్ అయ్యాడురా, మాకు మాత్రం ఇబ్బంది కలుగుతున్నాను అనుకునే వాళ్ళు కూడా ఉంటారు అక్కడ కూడా, లేకపోలేదు
సిటిజన్షిప్ రావడం ఖచ్చితంగా, ఎందుకంటే వాళ్ళ జాబ్స్ని మనం ఇండియన్స్కి వచ్చేసరికి వాళ్ళ కోపం వ్యతిరేకత రావడం.
కూడా వస్తుంది సహజం. దట్టు మనకేంటంటే మనం రూపాయి ఇస్తే పది రూపాయలు పని చేస్తాం, వాడు అలా కాదు, రూపాయి ఇస్తే ముప్పాల పని అర్ధ రూపాయి పని చేస్తాడు. దానితో వాడు వీకెండ్ వస్తే అసలు ఏ పని చేయడంట. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ మా బ్రదర్ ఇట్లాగే యుఎస్ వెళ్ళి వచ్చేటప్పుడు వెళ్ళి వచ్చేసాడు అనమాట ఒక త్రీ మంత్స్కి. వెళ్ళి వచ్చాక తనకు అడిగాను, ఎందుకు అట్లా నేను తీసుకొచ్చారంటే, వాళ్ళు అక్కడ ప్రాజెక్టు నడుస్తున్నప్పుడు ఓకే వాళ్ళు ముందే యూరోప్ ప్లాన్ చేసుకున్నారంట అక్కడ ఆఫీస్లో ఎంప్లాయీస్. సో ఆ వర్క్ ప్రాజెక్ట్ డిప్లాయ్ ఉందన్నా కూడా వాళ్ళు అది పట్టించుకోకుండా ఇండియా నుంచి ఒక నలుగురిని తెప్పించుకొని ఆ పనికి పురమాయించి వాళ్ళు మాత్రం యూరోప్ ట్రిప్కి వెళ్ళిపోయారంట. అదే మన దగ్గర అయితే అసలు ప్రాజెక్ట్లో ఉన్నామంటే సొంత తమ్ముడు పెళ్ళి అయినా వీడు అడగడు, ప్రాజెక్ట్ ఉందండి రావడం, పెళ్ళికి రావడం ఉందిరా, ప్రాబ్లం రావా, ఏ మేనేజర్ అసలు ఏమని అడుగుతాం, అడగం కదా, మనమే ముందు కొంచెం ఎథిక్స్ మారల్ వాల్యూస్ ఫీల్ అయిపోతుంటాం. వాడికి అదేమి ఉండదు. అక్కడ ప్లంబర్ కానీ ఎలక్ట్రీషియన్ వాళ్ళు కూడా వీకెండ్ వస్తే పని చెయ్యరు. సో అటువంటిది మనవాడు చేస్తాడంటే ఏముంది, ఆడి పది రూపాయలు పది డాలర్లు ఇస్తే చేస్తాడు, మనవాడు రెండు డాలర్లు ఇచ్చినా చేస్తున్నాడు. అదొక స్థానికేతర ఫీలింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఇప్పుడు ఏదైతే ట్రంప్ ఆ ఫీలింగ్తో గెలిచారో, మెల్లమెల్లగా ఆ గతంలో జో బైడెన్ ఉండేవారు కదా, జో బైడెన్ ఇచ్చిన రూల్స్ కూడా కొన్ని బ్రేక్ చేశారు. అఫ్ కోర్స్ ఇట్లా అక్రమ వలసదారులు లేదంటే ఆల్రెడీ చేస్తున్న వాళ్ళకి ఇమ్మీడియట్ గా పంపించేయాలి, ఇట్లాంటి వాటి మీద ఆల్రెడీ కేసు వేస్తే కేసు కూడా కోర్టు ఈ మన మన వాళ్ళకే సపోర్ట్ గా ఇచ్చింది తప్ప ట్రంప్ని ఒప్పుకోలేదు. ట్రంప్ ఇంకా పై కోర్టుకి వెళ్ళే ప్లాన్ లో కూడా ఉన్నారంట. సో ఇట్లాంటివన్నీ వింటే నిజంగా ఎస్పెషల్లీ భారతీయులు చాలా కలవరపడుతున్నారు. ఉన్న భారతీయులు తెలుగు వాళ్ళు ఎక్కువ మళ్ళీ, అంటే ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు కాదు, నేను ఒక పదేళ్ల కింద చూసిన సర్వే ఏంటంటే ప్రపంచ అన్ని దేశాల నుంచి కూడా అమెరికాకి వెళ్ళే వాళ్ళు ఒక వంద మంది ఉద్యోగులు ఉంటే వంద మందిలో ముప్పై నాలుగు మంది భారతీయులేనట. అంటే చూడండి, వన్ థర్డ్ ప్రపంచ దేశాలన్నింటిలో కల్లా మూడో వంతు భాగం భారతీయులే వెళ్తున్నారు అమెరికాకి. ఆ వన్ థర్డ్ లో మళ్ళీ నాలుగో వంతు భాగం తెలుగు వాళ్ళేనట. ఇరవై ఎనిమిది రాష్ట్రాల నుంచి లేదా ఇరవై తొమ్మిది రాష్ట్రాల నుంచి వెళ్ళే వాళ్ళు ఉంటే భారతదేశం నుంచి, అందులో నాలుగో వంతు అంటే వందలో ఇరవై ఐదు మంది తెలుగు వాళ్ళే. అంటే మన తెలుగు వాళ్ళ ఆధిపత్యం ఏ రేంజ్ లో ఉందో చూడండి. ఇప్పుడు మొన్న ఆ ట్రంప్ దీంట్లో ఒక సెనేటర్ కూడా మన అమలాపురం అమ్మాయి తాలూకా భర్తేనంట, అది పేపర్లో కూడా వచ్చింది. సో అట్లా ఇప్పుడు ఇంకోటి, ఆ ట్రంప్ సెంట్రల్ ట్రంప్ రిపబ్లికన్ సెనేటర్లు సంథింగ్, జో బైడెన్ సెనేటర్లు రిపబ్లికన్ సెనేటర్లు సంథింగ్, వాళ్ళు ఒక ఇద్దరు కూడా ఇటువంటి వీసా మీద ఉన్న వాళ్ళే ఉన్నారంట. ఒకవేళ ఇది కానీ అమలు చేస్తే ట్రంప్ వాళ్ళు కూడా పెట్టి బేడా సర్దు కూడా వచ్చేయాల్సిందే.
వెళ్ళిపోవాల్సింది
మరోవైపు ఆ మెక్సికోదో ఏదో సంథింగ్ బార్డర్ నుంచి ఒక వాల్ ఉంటుంది అనమాట. ఆ మధ్యన ఏమైనా ప్రపంచ యాత్రికుడు ఆయన అన్వేషణ ఉంటాడు, ఆయన ఇచ్చిన వీడియోలో కూడా అక్కడ ఎంతో కొంత మధ్యలో బ్రోకర్ లాంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఎన్నో కొన్ని డాలర్స్ ఇస్తే ఆ వాల్ ఒక ఐరన్ రాడ్ ఏది ఉంటుందో ఆ మధ్యలో గ్యాప్ లోంచి ఎంటర్ అయిపోవచ్చు అంట ఆ మెక్సికో కంట్రీకి అమెరికాకి.
అమెరికాకి.
అలా కూడా వలసదారులు వెళ్ళిపోయి ఉన్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. అందరికీ వీసాలు పాస్పోర్ట్ పాస్పోర్ట్ ఉంటుంది, ఏదంటే చూపిస్తాడు, స్టాంపింగ్ అవి ఉండదు. ఎప్పుడో దొరికినప్పుడు ఎవరు డౌట్ రాదు కదా. ఇప్పుడు అందులో కొంత వందల మంది భారతీయులు ఉంటుండగా పోలీసు వాళ్ళకు చూసినా కూడా డౌట్ రాదు. ఎప్పుడైనా డౌట్ వస్తే దొరికితే ఇబ్బంది, అప్పుడు కావాలంటే పంపించేస్తారు, అయిపోయింది, లేదంటే ఫైన్ వేస్తారు. ఈలోకి సెట్ అయిపోవచ్చు కదా, ఈలోకి ఏదో జాబ్కి అప్లై చేసుకొని. ఇప్పుడు కంపెనీ వాడికి అవన్నీ తెలియదు కదా, కంపెనీ వాడు ఏం చేస్తాడు, ఆ జాబ్ ఇచ్చాడు, ఓకే. ఇప్పుడు నాకు తెలిసిన చాలా మంది మిత్రులు ఏం చేస్తారు, ముందు ఇక్కడ ఇండియా కంపెనీ మీద డెప్యుటేషన్ మీద అక్కడికి వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత లోకల్ గా ఉన్న అమెరికా కంపెనీకి అప్లై చేసుకుంటారు. ఆ అమెరికా కంపెనీకి అప్లై చేసుకున్నాక ఆ జాబ్ వచ్చేసిందా, ఇండియన్ కంపెనీ వదిలేస్తారు. వదిలేసి అమెరికా కంపెనీ ఇచ్చింది కాబట్టి వాడే చూసుకుంటాడు ప్రాసెస్ అంతా. అలా వెళ్ళి స్థిరపడిపోయిన వాళ్ళే ఉన్నారు. సో ఇప్పుడు వీళ్ళందరికీ కూడా చెక్ పెట్టేలాగా ట్రంప్ కొన్ని నిర్ణయాలు తీసుకుంటాడు. మరొకటి ఏంటంటే రేపు ఫిబ్రవరి ఇరవై లోపు ఇప్పుడు పుట్టిన వాళ్ళే అక్కడ అమెరికన్ సిటిజన్షిప్ వర్తిస్తుంది, తర్వాత వాళ్ళకి వర్తించదంటే మనలా మన భారతీయులు చాలా మంది అమలక్కలు సిజేరియన్ అయినా పర్వాలేదు ముందే కోర్స్ బేబీని తీసేయండి అని కూడా ప్రెజర్ చేస్తున్నారంట.
అవును, ఆ తర్వాత
ఇప్పుడు అమెరికా లాంటి దేశాల్లో మరలా మన పాత పద్ధతుల్లాగా మాక్సిమం నార్మల్ డెలివరీ అవ్వడానికే ప్రయత్నిస్తున్నారు వాళ్ళు. అవసరమైతే రోబోటిక్స్ ద్వారా అలాంటి టెక్నాలజీ వాడి కూడా నార్మల్ డెలివరీ చేయడానికి చూస్తుంటే వీళ్ళు ఇరవై లోపు డెలివరీ అయిపోవాలని చెప్పి సిజేరియన్ చేసి రిక్వెస్ట్ చేస్తున్నారంట. చూడండి, అంటే అక్కడ ఉండాలి, అగ్రదేశంలో ఉండిపోవాలి, సెట్ అయిపోవాలి, పీస్ఫుల్ లైఫ్ కావాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా వలస వెళ్ళిపోతున్నారు. ఇక్కడ ఉండే మ్యాక్సిమం స్క్రాప్ ఉండిపోతుంది, మేధావులందరూ వెళ్ళిపోతున్నారు అంటున్నారు. బట్ మేధావులు కూడా ఉన్నారు, బాగా మేధావులు ఉన్నారు, బాగా కూడా స్క్రాప్ ఉన్నారు. మధ్య రకంలో ఉండే వాళ్ళందరూ వెళ్ళిపోతున్నారు మ్యాక్సిమం. నేను మరీ మేధావులు అయితే వెళ్ళట్లేదు నాకు తెలిసి, దేశానికి ఏదో సేవ చేద్దాము అనుకున్న వాళ్ళు ఉన్నారు. మరీ మేధావులు అంటే అప్పట్లో వెళ్ళిపోయేవారేమో కానీ ఇప్పుడైతే అంతగా మరీ మేధావులు వెళ్ళట్లేదు. మన దగ్గర కూడా కల్చర్ ఉంది, మన దగ్గర కూడా అన్ని సదుపాయాలు ఉన్నాయి కదా అని ఆలోచనలో ఉన్నారు. జస్ట్ వెళ్ళి చూసి ఎంజాయ్ చేసి వచ్చేద్దాం, కొన్నాళ్ళు పనిచేసి వచ్చేద్దాం అనుకున్న వాళ్ళు ఉన్నారు. మరి కొంతమంది అయితే ఎందుకులే అక్కడ బాగుంది, హ్యాపీగా ఉంది, మంచి రిచ్ కల్చర్, రిచ్ లైఫ్ అనుకున్న వాళ్ళు లేకపోలేదు. ఇక్కడ పేరెంట్స్ కూడా వదిలేసి వెళ్ళిపోయి అక్కడ స్థిరపడిపోయిన వాళ్ళు నాకు తెలిసి చాలా మంది ఉన్నారు. ఇంకా వాళ్ళు అడిగితే అల్టిమేట్గా రిచ్ కల్చరు ఇదే కదమ్మా. సో అటువంటి వాళ్ళందరూ ఆల్రెడీ గ్రీన్ కార్డ్ హోల్డర్స్ స్థిరపడిపోయిన వాళ్ళకి ఏముండదు. కానీ ఇప్పుడిప్పుడు వెళ్ళే వాళ్ళు ఏదైతే వర్క్ పెర్మిట్తో వెళ్ళేవాళ్ళు, లేకపోతే ఎంఎస్ చదువుకుంటామని వెళ్ళేవాళ్ళు, ఏదైతే one eighty days six months option ఉన్నదో అది మళ్ళీ వన్ ఎయిటీ డేస్కి అదే వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉండేది ఆల్మోస్ట్ ఆల్, అది ఎయిటీన్ మంత్స్ది ఎయిటీన్ మంత్స్ది ఇప్పుడు సిక్స్ మంత్స్కే కుదించేస్తున్నాడంట మళ్ళీ ట్రంప్. పాత ఎవరెవరైతే చొరబాట్లు ఇవన్నీ వాళ్ళు కూడా ఉంటుంది కదా. ఇప్పుడు అక్కడ గన్ కల్చర్ ఒకటి ఎక్కువైపోయింది, చొరబాటుదారులు ఎక్కువ అవుతున్నాయి. ఈ నల్ల జాతీయులు కూడా బయట వాళ్ళు యొక్క గొప్పతనాన్ని తట్టుకోలేక వారం లేక మాట్లాడితే గన్ తీసి కాల్ చేస్తున్నారు. రీసెంట్ గా ఒక బెంగళూరు అబ్బాయి చనిపోయాడు, అంతకుముందు మన తెలుగు వాడు ఒకటి చనిపోయాడు. రకరకాల ఎక్కడికక్కడ భారతీయులు గన్ కల్చర్కి బలైపోతున్నారు. సో ఇది కూడా కారణం ఏంటంటే అక్కడ స్థానిక ఉండే వాళ్ళు ఏమో వీడు ఎక్కడి నుంచి వచ్చి మా దగ్గర బిల్డప్ ఇస్తున్నాడు అనే ఈగో హట్ అయ్యి ఇలాంటివి జరుగుతున్నాయి. సో ఇట్లాంటి వాళ్ళు కూడా వాళ్ళు ఆలోచించి ట్రంప్ గారు కొత్త కొత్త రూల్స్ పెడుతున్నారు. బట్ మరి మోదీ గారు వెళ్ళారు కాబట్టి దీంట్లో ఏమైనా వెసులుబాటు ఉంటుందా, ఎస్పెషల్లీ భారతీయులకి ఏమైనా సవరణ ఉంటుందా అనేది మరి చూడాలి.
Right sir, right, thank you so much.